చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే మేము అనుకోలేదు, ఊహించలేదు అనమాట కూటమి ప్రభుత్వం వస్తుంది, మాకు ఇలాగ అవకాశం ఇస్తుంది అనేసి. కానీ చాలా ఆనందంగా ఉంది సార్. మాకైతే జాబ్ వచ్చినందుకు చాలా, ఎంత అంటే ఎంత, అప్పటి నుంచి అలాగా కష్టపడుతూనే ఉన్నాం. ట్యూషన్లు చెప్పుకొని అక్కడక్కడ ఆ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో అక్కడ చెప్పుకొని, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉంది సార్.
dsc వస్తుందని ఊహించారా?
ఊహించాం సార్. ఎందుకంటే సార్ ఎప్పుడైనా సరే బాబు వస్తారు, జాబ్ ఇస్తారని ఎప్పుడు అంటుంటూ ఉండేవారు కనుక మాకైతే నమ్మకం ఉండేది సార్, వస్తుందని కంపల్సరీ.
అంటే ఇన్ని పోస్టులు వస్తాయని మీరు అనుకున్నారమ్మా?
ఇన్ని పోస్టులు అయితే మేము అనుకోలేదు, కానీ కంపల్సరీగా ఇస్తారని మాత్రం మాకు నమ్మకం ఉండేది సార్.
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి naralokesh గారి పనితీరు ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది సార్. అతను మాత్రం బాగా రుణపడి ఉన్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మా ఫ్యామిలీ ఒక దీనికి వచ్చిందంటే అతని వల్లే కదా సార్. అతను చాలా రుణపడినాం, కృతజ్ఞతలు చెప్తాను సార్.
అంటే ఈ dsc ఆపాలని చాలా మంది ప్రయత్నించారు, అవన్నీ అధిగమించి మీకు dsc అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చే వరకు ఆయన వేచి చూడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది సార్. నిజంగా నువ్వు అవన్నీ అధిగమించుకొని మేము ఈ దీనికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది సార్. గవర్నమెంట్ కి చాలా చాలా రుణపడి ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.